ఈజీగా అయిపోయే రెండు రకాల పచ్చళ్ళండి. దోసకాయ పచ్చడి, నిమ్మకాయ కారం. ఒక కమ్మటి కూర వండుకున్న రోజున, ఒక ముద్దపప్పు వండుకున్న రోజున ఈ రెండు రెసిపీస్ అయితే మాత్రం మనకి చాలా ఈజీగా అయిపోతాయండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడాను.
ఈవేళ మీకు నేను దోసకాయ మొన్న ఇంగు వేసి పచ్చడి అయితే చూపించానండి. ఇప్పుడు కొత్తిమీర వేసి సేమ్ ప్రాసెస్ అంతా కూడాను. కొంచెం మినపప్పు, ఆవాలు, మిరపకాయలు ఇన్ని పట్టవు, కొన్ని పడతాయి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు లేనప్పుడు అయితే మాత్రం పడతాయి. నెక్స్ట్ కొత్తిమీర అయితే మాత్రం లాస్ట్ని వేస్తాను. దోసకాయ కొంచెం తరిగేటప్పుడు చేదుందో లేదో మాత్రం చూసుకోవచ్చు, గట్టిగా ఉంది కాయ అయితే మాత్రం. ఈ దోసకాయ పచ్చడి ఒకటి మీకు సింపుల్గా పోపు వేయించేసుకోవడం. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటే కూడా కమ్మగా ఉంటుందండి. అందుకని పచ్చిమిరపకాయలు వేయించేసుకుని నెక్స్ట్ దోసకాయ చిన్ని చిన్ని ముక్కలు మెంతి బద్దలాగా అనమాట, మామిడికాయ మెంతి బద్దలు వేస్తాం కదా, అలా తరిగేసుకుని వేయించేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను రోట్లో మాత్రం మీకు చూపిస్తానే. నెక్స్ట్ ప్రాసెస్ నిమ్మకాయ పచ్చడి. కొంచెం ముద్దపప్పు వండుకుని ఈ నిమ్మకాయ కారం, నిమ్మకాయ పచ్చడి అంటే నీకు నిమ్మకాయ నిలవ పచ్చడి కాదండి, నిమ్మకాయ కారం అయితే మాత్రం చూపిస్తున్నాను. ఈ కారం ఎలా చాలా సింపుల్. నెక్స్ట్ కొంచెం ఈ ఆవాలు, మెంతులు ప్లస్ ఆవాలు, ఇవి రెండు కూడా నేను పొడుం కొట్టేసుకుని ఉంచుకున్నాను. వేసే ప్రాసెస్ మాత్రం మీకు చూపిస్తాను అంతే. ఇవి వేయించేసుకుని పొడుం కొట్టేసుకుని ఉంచుకుంటే ఏ పచ్చడికైనా సరే, టమాటా పచ్చడైనా సరే, నెక్స్ట్ దోసకాయ ఇలా పచ్చడి చేయాలన్నా, మెంతి బద్దలు మామిడికాయ మెంతి బద్దలు వేయాలన్నా, ఏ పచ్చడికైనా సరే ఒక్క 2 స్పూన్లు 1 స్పూన్ వేసామనుకోండి సూపర్ ఉంటుందండి. ఆ పైన కొంచెం ఇంగువ, మేము వెల్లుల్లిపాయ తినని రోజున ఇంగువ అయితే మాత్రం కంపల్సరీ ఉండాలండి పచ్చడిలోను. కొంచెం నూనె అయితే మాత్రం నూనె కాచి వేస్తాను. నిమ్మకాయ కారం, నెక్స్ట్ ఉప్పు కారం ఎంతెంత వేయాలన్నది ఎవరు క్వాలిటీని బట్టి వాళ్ళు వేసుకుంటారండి. నేనైతే ఈ 6 కాయలకి ఇదైతే మాత్రం సరిపోతుంది. వేసేటప్పుడు మేము కలిపేటప్పుడు అయితే మాత్రం చూపిస్తాను. ఆయిల్ అయితే మాత్రం కొంచెం పడుతుందండి. ప్రాసెస్లోకి అయితే మాత్రం వెళ్ళిపోదాం. 2 రకాల పచ్చళ్ళు అయినా ఈ కూరలు అవి వండుకునే కన్నా నాకు ఒక్కొక్కసారి కూర లేకపోయినా సరే పచ్చడి ఉంటే బాగుండు అనిపిస్తుంది. పచ్చడితోటే కడుపు నిండిపోతుందండి నిజంగా చెప్పాలంటేను. ఎప్పుడైనా సరే కూరలు ఉన్నా సరే నచ్చని వాళ్ళు కూడా ఉంటారు, పచ్చడితోటే కడుపు నింపేసుకుంటారు. మా ఆయన గారికి ఒక్కొక్కసారి నేను ఇచ్చిన పచ్చడి, ఇచ్చిన కూరలు ఏమైనా నచ్చలేదనుకోండి, నాకు కూర వద్దు పచ్చడి వేసి ఇచ్చే అనేస్తారు. ఆ విధంగా కూడా పట్టుకెళ్ళిపోతూ ఉంటారండి. అది నిజంగా పచ్చడికున్న వాల్యూ. మనం వాల్యూ లేదనుకుంటాం, ఒక్కొక్కసారి పచ్చడే మన కడుపు నింపుతూ ఉంటుందండి. ఇష్టం లేనప్పుడు కూర వండినప్పుడు ఈ విధంగా పచ్చడితోటే మాత్రం నేనైతే మాత్రం అలాగే తింటాను. చెప్పకపోవడం ఏమండి, నాకు ఒక్కొక్కసారి ఇష్టం లేనప్పుడైనా సరే ఏదైనా సరే బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఫస్ట్ ఇష్టమైంది తినాలి. ఆ ఇష్టమైందే నాకు పచ్చడి.
నిమ్మకాయలు శుభ్రంగా ఇలా చక్రాల్లా తరిగేసుకుంటే మనకి తెలుసు కదండి, ఈజీగా ఉంటుంది రసం తీసుకుందుకైతే మాత్రం. నేను కత్తిపెట్టే వాడతాను తెలుసు కదా, ఎప్పుడు కత్తిపెట్టే చూపిస్తూ ఉంటారు ఏంటి అనుకోకండి. నుంచుంటే చాకుతో తరిగేస్తాను, కూర్చుంటే కత్తిపెట్టతో తరిగేస్తాను. రెండు విధాల అలవాటు చేసుకున్నాను. అయితే తరిగేసుకున్నాను శుభ్రంగా ఈ విధంగాను. నేను నెక్స్ట్ దోసకాయ పచ్చడి కూడా చూపిస్తున్నాను అన్నాను కదండి. దోసకాయ పచ్చడి కూడా చేదు ఉందా లేదా అన్నది ముందర చూసుకోవాలండోయ్. గింజలు చేదుగా ఉన్నది అంటే పైన కాయ బాగుంటుందని అర్థం. నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు మామిడికాయ మెంతి బద్దలు చేసుకునేటట్టుగా పోపు ప్రాసెస్ చెప్పాను కదండి. మినపప్పు కొంచెం మిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటే పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ నేను ఈ నూనె వేస్తున్నాను దేనికా అనుకుంటున్నారా? చెప్పాను కదండి నిమ్మకాయ కారం అన్నాను కదా. ఇలా నూనె అయితే మాత్రం వేయించేసుకొని కొంచెం ఇంగు వేసుకుని చల్లారు పెట్టుకొని పక్కన పెట్టుకుంటానండి. వేడి చల్లారే లోపల మనం మిగతా పచ్చడి ప్రాసెస్ అంతా నేను ఈ విధంగా చేసేసుకుంటాను. కొంచెం రోట్లో దంచుకునే పచ్చడి నేను చేసేప్పుడే 3 రోజులు 4 రోజులు అయిపోయిందండి. నా అప్పుడు వెంటనే తినాలని ఒక లోపల నుంచి ఆరాటంగా ఉంటుంది కదా. పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి, రోటి పచ్చళ్ళు అంటేను. నేను వంటింటికి పక్కనే పెట్టుకుంటాను రుబ్బురోలు అనమాట. ఈజీగా దంచుకుందుకు ఇలాగా దంచేసుకుని పౌడర్ కొంచెం గ్రేవీలా వస్తుంది. చాయమినపప్పు అయితే కొంచెం ఎక్కువ వేసానండి. కొత్తిమీర వేసి అన్నాను కదా, కొత్తిమీర వేసుకుని కొంచెం కచ్చబిచ్చగా పసుపు ఉప్పు వేసేసుకుని చింతపండు వేసుకున్నాను. చింతపండు మీకు చెప్పలేదు ఫస్ట్. చింతపండు అయితే కొంచెం పులుపు తగ్గట్టుగా, ఉప్పు కొంచెం తక్కువైంది, కొంచెం కూడా ఉప్పు కూడా వేసుకున్నానండి. అయితే కొంచెం ఈ విధంగా దంచేసుకుని మనకి కూర లేకపోయినా పర్వాలేదండి, ఈ పంట పచ్చడి మాత్రం తిన్నాం అనుకోండి మొత్తం అన్నం అంతా తినేస్తారనమాట. ఆ విధంగా ఉంటుంది దోసకాయ మెంతి బద్దలాంటి పచ్చడి, కొత్తిమీర వేసి పచ్చడి అన్నమాట. అప్పటికప్పుడు టెంపరీగా చేసుకునే పచ్చళ్ళు అయితే మాత్రమే ఆరోగ్యానికి కూడా చాలా మంచివి అండి, నిలవ పచ్చళ్ళు కన్నా కూడాను. అలా పక్కన పెట్టేస్తాను. 3 నెలలు 2 నెలలే తింటారు మా ఇంట్లో పచ్చళ్ళు, ఆవకాయలు అవి పెట్టినా సరే. నెక్స్ట్ ఈ విధంగా నేను చేసేసుకున్నాను. నిమ్మకాయలు ఇంకా ఈ విధంగా పిండేసుకుందాం గింజలు లేకుండా. ఒకవేళ మనకి తొనలున్నా కూడా నిమ్మకాయ మువ్వలు ఉన్నా కూడా పర్వాలేదండి. అయితే నేను కొంచెం ఆవాలు మెంతులు వేయించుకున్నది నేను గుండ ఉంచుకుంటా అని చెప్పాను కదా, ఆ ఒక 2 స్పూన్లు అయితే మాత్రం వేశాను. నెక్స్ట్ కారం ఒక్క 2 స్పూన్లు లాంటివి వేసాను. నెక్స్ట్ ఉప్పు కూడా ఎంత కావాలో అంతే. నేను ఉప్పు సాల్ట్ అయితే కొనండి, కొట్టిన ఉప్పు అమ్ముతారు, అది అయితే మాత్రం సరిపోతుంది. మనకి ఇలా ఎక్కువగా అనిపిస్తుంది కానీ కరెక్ట్గా సరిపోతుందండి. అందుకని కొట్టిన ఉప్పు కొనుక్కుని ఎప్పుడైనా సరే పక్కన అలా పెట్టుకోండి. ఇలాంటి పచ్చళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయిపోయిందండి నిమ్మకాయ కారం. ముద్దపప్పు పచ్చిమిరపకాయ కొరుక్కు తినడం ఒక ఎత్తు, ముద్దపప్పులో ఈ నిమ్మకాయ కారం వేసుకుని తినడం ఒక ఎత్తు, సూపర్ ఉంటుందండి. అయితే ఇప్పుడు కాచిన నూనె చెప్పాను కదండి, ఇంగు వేసుకుని కాచుకున్న నూనె ఉంది కదా, అది వేసేసుకున్నాను అనమాట.
ఎంత బాగుంటుందంటే జ్వరంగా ఉన్నవాళ్ళు అలా లేచి కూర్చుంటారనమాట. ఎందుకు అంటే పచ్చడి తినడానికి అంత బాగుంటుందండి. అంటే ఎక్కువ కారం కాకుండా మీడియం సైజుగా నేను కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నోటికి ఎంతో హితవుగా ఉంటుందండి ఈ నిమ్మకాయ కారం. దోసకాయ పచ్చడి అంటారా, ఎక్కడికైనా ట్రావెల్ చేసి వెళ్ళి వచ్చామనుకోండి, వెంటనే ఈ దోసకాయ మెంతి బద్దలు లాంటి పచ్చడి టెంపరీగా అలా వేసేసుకోవచ్చు. కార్తీక సోమవారాలు అప్పుడు ఇలాంటివి వేసుకుని నేను చేసుకునేదాన్ని అనమాట. అయిపోయింది పచ్చడి. కొంచెం వేడి వేడి అన్నంలో అలా నూనె తగిలించుకుని తిన్నామంటే మొత్తం అన్నం అంతా తినేస్తారు ఈ నిమ్మకాయ పచ్చడి. అలా ఉంది టేస్ట్ అయితే మాత్రం. రెండు రకాల రెసిపీస్ అండి. మీకు నచ్చితే కొంచెం లైక్ చేయండి.